ప్రభుత్వ మహిళా కళాశాలలో నూతన తరగతి గదుల డాక్టర్ అరుణ బ్లాక్ ముఖ్య అతిథిగా పాల్గొని తరగతి గదులు ప్రారంభించిన తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ అహ్మద్. స్థానిక సాంబశివపేట ప్రభుత్వ మహిళా కళాశాల స్వయం ప్రతిపత్తి ఆవరణలో అహల్య చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్, డాక్టర్ శనక్కాయల రాజకుమారి దంపతులచే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రి శనక్కాయల అరుణ పేరున 25 లక్షల రూపాయల వ్యయంతో 3 తరగతి గదులను నిర్మించి తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ అహ్మద్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ విఆర్ జ్యోత్స్నకుమారి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ మాట్లాడుతూ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు P4 విధానం ద్వారా సంక్షేమం, అభివృద్ధి అత్యంత వేగంగా ముందుకు సాగుతున్నాయన్నారు. 8 దశాబ్దాల సుదీర్ఘ చరిత్ర గల ప్రభుత్వ మహిళా కళాశాలలో విద్యనభ్యసించిన వేలాది మందిలో రాష్ట్ర మాజీ మంత్రి డాక్టర్ అరుణ పేరుతో కుమారుడు, కోడలు పుట్టినరోజు జ్ఞాపకంగా నూతన తరగతి గదులు కట్టించి ప్రారంభించడము జరిగిందన్నారు. ప్రభుత్వం అందిస్తున్న అన్ని రకాల సౌకర్యాలను అందిపుచ్చుకొని విద్యార్థినులు దేశం, రాష్ట్రం గర్వించే మహిళలుగా ఎదగాలని కోరారు. డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్, డాక్టర్ రాజకుమారీలు మాట్లాడుతూ అధ్యాపకులకు ఒక ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శనక్కాయల అరుణ, డాక్టర్ శనక్కాయల గౌరీశంకర్ దంపతులను ఎమ్మెల్యే నజీర్, కళాశాల యాజమాన్యం, పూర్వ విద్యార్థుల సంఘం, పలు స్వచ్ఛంద సంస్థలు, బంధుమిత్రులు, అభిమానులు కేక్ కత్తిరించి నూతన వస్త్రాలు, శాల్వాలు, బొకేలు, పూలదండలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో కళాశాల అభివృద్ధి కమిటీ సభ్యులు S Narendra Kumar, S Chandana, student council convener doctor Vijayasri, doctor Vijayalakshmi, పూర్వ విద్యార్థుల సంఘం డి ఉమా నిచ్చల్, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి చూడండి.
వచ్చి 3 సార్లు కూడా ఉన్నారు. ఓకే
సార్ ఒకసారి చూడండి.
మీ అన్ని డబ్బులు మా దగ్గరకు వచ్చేస్తాయి. మేము ఇచ్చినట్టే మీరు ఇస్తే చేద్దాం, మంచిదే కదా. నేను ఇంటర్ కాలేజ్ ఇంటర్మీడియట్ కాలేజ్ 37 టాయిలెట్స్ పక్కన టాయిలెట్స్ లేకపోతే 37 టాయిలెట్స్ కట్టించాను. అదే అందరికీ ఉపయోగం. అవునవును అమ్మా, పర్వాలేదు, తర్వాత అయినా గ్రిల్ అటు సైడ్ కానీ కుదిరితే గ్రిల్ రోడ్ ఫేస్ కదా అది.
కొంచెం ముందుకు రండి.
Sir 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 one second
Really మంచి కాన్సెప్ట్తో
sir sir
అని చెప్తున్నారు కండి. P4 P4 అంటారు cm గారు. It is one of the P4.
ఏ ఒక్కసారి ఒక్కసారి అందరూ వస్తారు కొంచెం please. Right sir, thank you. ఏరి సార్ మీరు ముందుకు రాజకుమార్ గారు, రాజకుమార్ గారు రైట్.
కన్స్ట్రక్షన్ ఎవరు చేశారు?
సార్ ఇటు చూడండి.
ఫ్లాష్ పైకి ఎత్తమాకండి. అరే మళ్ళీ వెనక్కి తిరగమ్మా, వెనక్కి తిరగండి.
ఓకే,
డాక్టర్ గారు కనపట్లేదు, డాక్టర్ గారు కనపట్లేదు.
భారత్ మాతాకి.
ఇక్కడ పెట్టారా? గౌరవ chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మార్గదర్శులకే మార్గదర్శిగా నిలిచినటువంటి శనక్కాయల అరుణ గారికి, ఉమాశంకర్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఎందుకంటే ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రజాసేవకు నిరంతరం దాదాపు 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉంటూ వైద్య రంగంలో అనేక ప్రజలకు సేవలు అందిస్తూ ఒక పక్కన వైద్య రంగంతో పాటు సామాజిక స్పృహతో ఉమెన్స్ కాలేజ్కి సంబంధించినటువంటి బిల్డింగ్ దాదాపు 25 లక్షల రూపాయలతో ఈరోజు విరాళంగా అందించి బిల్డింగ్ కట్టించడం జరిగింది. నిజంగా మేడం చెనక్కాయల అరుణ గారికి, అలాగే ఉమాశంకర్ గారికి, అలా ఫ్యామిలీ మొత్తానికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆలోచనతో ఏదైతే సమాజం తమకు దోహదపడి ఉన్నత శిఖరాలు అధిరించడానికి ఏ విధంగా అయితే సమాజం తోడ్పడిందో అదేవిధంగా తిరిగి సమాజానికి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాలి. అటువంటి ఆలోచనతో తను మంత్రిగా చేసి ప్రజలకు అనేక రకాలుగా సేవలు అందిస్తూ ఒక చక్కటి guntur నగర నిర్మాణంలో భాగస్వాములైనటువంటి అరుణ గారు ఈరోజు తను చదువుకున్నటువంటి కళాశాలకి తిరిగి ఏదైనా చేయాలనేటువంటి ఆలోచనతో 25 లక్షల రూపాయల విరాళంతో వాళ్ళ తనయుడు ఉమాశంకర్ గారి, అలాగే మేడం గారు రమాదేవి గారి సహకారం, రాజ్కుమారి గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా సంతోషం. వీళ్ళిద్దరు డాక్టర్ ఉమాశంకర్ గారు, రాజ్కుమారి గారు నిరంతరం కూడా ఒక మంచి మనసుతో ప్రజలకు ఎప్పుడు కూడా సేవ చేస్తూ ఉంటారు. వారి హాస్పిటల్కి వచ్చినా ఏ చిన్న కార్యక్రమానికి కూడా ప్రజలకు అవసరమైనటువంటి దాంట్లో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఒక చక్కటి సిటిజన్స్గా భారతదేశంలో ఇటువంటి కుటుంబం నిజంగా ఆదర్శప్రాయం. వీరి కుటుంబానికి భగవంతుడు అన్ని విధాలు కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
57 ఏళ్ల క్రితం నేను చదివినటువంటి కాలేజీకి ఏదన్నా చెయ్యాలి అనేటువంటి కోరిక నాకు ఎప్పటి నుంచో ఉన్నది.
కొద్దిగా దించు కొద్దిగా.
అది నా కుమారుడు ఉమాశంకరు, రాజ్కుమారి వల్ల అది ఈరోజు ఫుల్ఫిల్ అయింది. 30 lakhs తోటి 3 గదుల్ని స్కూల్ కాలేజీకి మేము డొనేట్ చేయడం జరిగింది. chandrababu నాయుడు గారు ఒకటి చెప్తా ఉన్నారు, ప్రజలు ప్రభుత్వం అందరూ కలిసి పనిచేసి ఈ పోవర్టీని పోగొట్టాలి అనేటువంటి P4 అనే కార్యక్రమాన్ని మేము ఆదర్శంగా తీసుకుని ఈ రోజున ఉమెన్స్ కాలేజీకి మేము దీన్ని అంకితం చేయడం జరిగింది. నాది ఇవాళ బర్త్డే, అందువల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. నా కుమారులు నేను అందరం కలిసి ఈ ప్రోగ్రాం చేసుకుంటా ఉన్నాం. మరి మా డాక్టర్ గారు కూడా ఎంతో సహకరించి మాకు, గౌరీశంకర్ గారు మాకు సహాయం చేశారు. ఉమెన్స్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు కూడా, నేను చదివినప్పుడు ఎలా ఉన్నారో ప్రిన్సిపాల్ గారు, ఇప్పుడున్న ప్రిన్సిపాల్ గారు కూడా అట్లాగే ఉన్నారు. ఆవిడకి ఎప్పుడు కూడా పిల్లలకి ఏం చేయాలి, పిల్లలకి ఏం చేయాలి, నేను ఇక్కడ పనిచేసినందుకు ఒక మార్క్ వేసుకోవాలి అనేటువంటి చాలా చాలా ఇది ఉంది ఆవిడకి, మేడం గారికి. ముఖ్యంగా మేడం గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నేను చదివినప్పుడు ఎలాంటి ప్రిన్సిపాల్ ఉన్నారో ఈ రోజున మేము ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు కూడా అటువంటి ప్రిన్సిపాల్ నేను చూస్తున్నాను. జ్యోత్స్న కుమార్ గారికి నా ధన్యవాదాలు. దాతగా ఇచ్చిన వాళ్ళకంటే కూడా తీసుకునే వాళ్ళు కూడా ఒక అర్హత కలిగినటువంటి వ్యక్తికి నేను ఇచ్చామంటే మేము చాలా గౌరవపడుతున్నాం. రాబోయే కాలంలో పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచి మంచి వాళ్ళు అవ్వాలి. ఘర్ ఘర్ తిరంగా యాత్ర రేపు జరగబోతా ఉంది. ఇవాళ వరకు చేస్తూ ఉన్నారు. నా కోరిక కూడా అది. నేను చిన్నప్పటి నుంచి కూడా జెండాలు పట్టుకొని నాకు 5వ క్లాస్ నుంచి కూడా పరిగెత్తేదాన్ని. ఈ రోజున మనకు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలైన సందర్భంలో మోడీ గారు ఇచ్చిన పిలుపుని తీసుకొని ప్రతి ఇంటి మీద కూడా ఒక జెండా ఎగరేయాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
ఇక్కడ స్టూడెంట్స్ చాలా బాగా వాడుకోవాలని కోరుకుంటున్నాం.
కొద్దిగా దించు జోసఫ్.
టీచర్స్ కూడా ఇక్కడ మార్గదర్శకంగా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా స్టూడెంట్స్ అందరు దీన్ని వినియోగించుకుంటారు. ఇక్కడ మా ఫ్యామిలీ, శనక్కాయల ఫ్యామిలీ, డాక్టర్ ఉమాశంకర్, డాక్టర్ గౌరీశంకర్ గారు, డాక్టర్ శనక్కాయల అరుణ గారు, మేము అందరం కలిసి ఈ ఇనిషియేటివ్ తీసుకుని ఇవాళ ఈ ఉమెన్స్ కాలేజ్ ఈ ఫ్లోర్ కట్టించింది. ఇవాళ ఉమెన్స్ కాలేజ్కి ఇచ్చేస్తున్నాం. ఇవాళ ఇంకో ప్రత్యేకత ఏంటంటే మా అత్తగారు పుట్టినరోజు కూడా. సో ఇది రెండు కలిపి ఉంది కాబట్టి ఇది చాలా మంచి ఇంపార్టెంట్ డే మా ఫ్యామిలీలో అందరికీ. Thank you.
నాన్న వెనక్కి రా. విషెస్ చెప్పండి.
One gun three shots.